Hi, welcome to Dharshu and Shannu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నవ్వేడేస్ అందరూ ఫేస్ చేసే ప్రాబ్లం కదండి. హెయిర్ అనేది ఎవ్వరికీ ఉండట్లేదు. చాలా పలచబడిపోయి లేకపోతే లావుగా ఉన్న జడల్లా సన్న పీలికలా అయిపోతుంది. దీనివల్ల ఏదైనా ఫంక్షన్స్కి అటెండ్ అవ్వాలన్నా చాలా అన్ఈజీగా, అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నాం కదా. ఇలాంటి ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ అయితే దొరికిందండి. నాకైతే బాగా నచ్చింది. యూట్యూబ్లోనే చూశాను దీని గురించి. ఒక ఆంటీ అయితే సజెస్ట్ చేశారు. చాలా బాగుంది. మన కాన్ఫిడెంట్ లెవెల్ కూడా పెరుగుతుందండి ఇదైతేని. వెంటనే ఆర్డర్ పెట్టాను. అసలు ఎలా ఉంటుందో చూద్దాంలే, బాగోకపోతే రిటర్న్ చేసేద్దామని చెప్పేసి పెట్టాను. నాకైతే చాలా బాగా నచ్చిందండి. క్వాలిటీ అయితే సూపర్ ఉంది. ఆ థిక్నెస్ కూడా బాగుంది. ఇది వచ్చేసి హెయిర్ కాదండి, ఈజీ క్లిప్ ఉంటాయి. ఆ క్లిప్ ద్వారా పెట్టుకోవడమే. సింథటిక్ అంట మెటీరియల్ వచ్చేసి. చాలా బాగుందండి. Human hair extensions premium quality చాలా అంటే చాలా బాగుంది. నాకు చూసి అబ్బా ఎంత బాగుంది, సేమ్ నా హెయిర్ కలర్లో కలిసిపోయిందండి. ఇదైతే చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఇచ్చారు. అందులో డార్క్ బ్లాక్ అని, బ్లాక్ అని, బ్రౌన్ అని, డార్క్ బ్రౌన్ అని, లైట్ బ్రౌన్ అని అలా ఆప్షన్స్ అయితే ఇచ్చారు. మనం మన హెయిర్కి ఏదైతే సెట్ అవుతుంది అన్నది అందులో మెన్షన్ చేస్తే మనకు ఆ కలరే వచ్చింది. నాదైతే పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. నాది నా పిల్లలది కూడా సేమ్ కలర్. మా పెద్ద పాపకు కూడా ఏ ఒక స్కూల్లో ఏ ఒక పార్టీస్ జరుగుతూ ఉంటాయి కదా, డిఫరెంట్ డిఫరెంట్గా హెయిర్ స్టైల్స్ అనేవి వేయచ్చు. సరే మనకు కాకపోయినా మన పిల్లలకైనా యూజ్ అవుతుందనే నేను ఆర్డర్ చేశాను. నాకైతే చాలా బాగా నచ్చిందండి. కింద కూడా కర్వ్స్ వచ్చినాయండి. సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంది. క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. ఇది ఎలా యూజ్ చేయాలో కూడా మన వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా హెయిర్ అంతా నీట్గా సెట్ చేసేసుకోవాలి. చిక్కులు అనేవి లేకుండా నీట్గా దువ్వేసుకుని ముందు ఫ్రంట్ నేను మిడిల్ నుంచి స్టార్ట్ చేస్తున్నానండి. కొంచెం మీరు కావాలంటే లాంగ్గా కావాలనుకుంటే కింద కూడా సెట్ చేసుకోవచ్చు. హెయిర్ అంతా కొంచెం పైకి పెట్టేసి ఆ కింద వైపున ఆ పిన్స్ సెట్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు బాగా షార్ట్గా ఉంది కదా ఈ హెయిర్ అనేది, సరే అని కొంచెం పైకే పెడుతున్నాను. కొంచెం సపోర్ట్గా బాగుంటుందండి పైనుంచి అయితే, అందుకని నేను పైనుంచి సెట్ చేస్తున్నాను. ఇదిగోండి, హాఫ్ పార్ట్ కింద సెపరేట్ చేసేసాను. చేసేసి ఆ ఫ్రంట్ పార్ట్లో ఉన్న హెయిర్ అంతా కూడా ఒక బ్యాండ్ తీసుకుని దానికి టై చేసేసి పెట్టాను. దానివల్ల ఆ హెయిర్ అనేది వెనక పార్ట్కి రాకుండా చిక్కులు పడకుండా ఉంటుంది. అలా టై చేసేసుకుని పెట్టేయండి. పెట్టేసిన తర్వాత వెనక ఉన్న హెయిర్ అంతా కూడా నీట్గా దువ్వేసుకోవాలి. అలా మొత్తం హెయిర్ అంతా నీట్గా సెట్ చేసిన తర్వాత ఈ హెయిర్ ఎక్స్టెన్షన్ తీసుకుని దానికి ఒక 5 క్లిప్స్ అయితే వచ్చినాయండి. ఇందులో చాలా రకాలు ఉన్నాయి. ఒక 3 క్లిప్స్ వచ్చినాయి ఉన్నాయి, 5 క్లిప్స్ వచ్చినాయి ఉన్నాయి. నేనైతే 5 క్లిప్స్ ఉన్నది తీసుకున్నానండి, కొంచెం గ్రిప్ బాగుంటుందని. అదేం లేదు, టిక్ టిక్స్ ఉంటాయి కదా, సేమ్ అలాగే అనిపించింది నాకైతే, చాలా ఈజీగా అనిపించింది. అలా ఓపెన్ చేస్తే ఓపెన్ అవుతున్నాయి, వెనక్కంటే ఫోల్డ్ అయిపోతుంది. అవన్నీ ఓపెన్ చేసేసుకొని ముందు సైడ్స్ పెట్టేసేయండి. హెయిర్లోకి ఇలా దించినట్టుగా ఉంటుంది. మన దువ్వెనకు ఉంటుంది కదండి, కొంచెం పళ్ళు ఉన్నట్టు అలా ఉంది. అవి హెయిర్లోకి అలా దించేసి ఆ క్లిప్ని నొక్కేస్తే అక్కడ అలా ఫిట్ అయిపోతుంది. అలా ముందు సైడ్స్ని పెట్టేసుకున్నాను, తర్వాత మిడిల్లో సెట్ చేసి ఆ పిన్ క్లోజ్ చేసాను. చాలా స్ట్రాంగ్గానే ఉందండి, అస్సలు పడిపోతుందా ఊడిపోతుందా అన్న భయం అయితే అస్సలు ఏముండదు. మన హెయిర్లో మొత్తం కలిసిపోతుంది. ఇది మాకని తీసుకున్నది కదండి, అందుకే కొంచెం కలర్ డిఫరెన్స్ వచ్చింది. మాకైతే పర్ఫెక్ట్గా ఉంది. మీ హెయిర్ కలర్ ఏంటన్నది చూసుకుని పర్ఫెక్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. చాలా అంటే చాలా బాగుంది, కలిసిపోతుంది హెయిర్లోకి. అదిగోండి, అలా పెట్టేసిన తర్వాత కొంచెం హెయిర్ సెట్ చేసేసి ఆ ఫ్రంట్ది కూడా బ్యాండ్ తీసేసి అక్కడ మనం ఇష్టం ఏ మోడల్ అయినా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ బ్లాక్ టిక్ టిక్స్ యూస్ చేశాను. అవైతే కొంచెం పట్టినట్టు అలా స్ట్రాంగ్గా ఉంటాయి కదా అని చెప్పేసి నేను ఇంకా ఆ క్లిప్సే ఉన్నాయి సర్లే అని ఇంకా ఆ క్లిప్స్ పెట్టేశాను. ఆ ప్లేస్లో ఏదైనా మోడల్గా క్లిప్స్, స్టోన్స్ క్లిప్స్ అనా అలా ఏమైనా పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. లుక్ వైజ్ చాలా అంటే చాలా డిఫరెన్స్ వస్తుంది, చాలా బాగుంది. నేను వేసుకున్నాను ఫ్రెండ్స్, నాకు బాగా నచ్చింది, చాలా ఈజీగా అనిపించింది నాకు కూడా. ఎవరైనా సపోర్ట్ ఉంటే ఇంకా ఈజీ, మనకు కొంచెం టైం పడుతుంది కానీ వేసేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఏమి ఇబ్బంది ఉండదు. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ని అలా సెపరేట్గా చేసుకుని ఫ్రంట్కి టై చేసేసుకోవడమే మనమైనా సరే. తర్వాత అది టై పెట్టుకోవడం కూడా, క్లిప్స్ అటాచ్ చేయడం కూడా పెద్ద కష్టమేమీ లేదు. చాలా అంటే చాలా ఈజీగా ఉంది. నేను ట్రై చేశాను కాబట్టి ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇదిగోండి, అలా పెట్టేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి దువ్వెనతో సెట్ చేసేసుకుని హెయిర్ అంతా కూడా 3 పాయలు తీసుకుని అల్లేసుకోవడమే. చాలా ఈజీ. మీకు అల్లుకోవడం కాదు, పెద్ద క్లిప్స్ అన్నా ఉంటే పెట్టుకుంటాము అంటే కూడా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. చాలా బాగుంది. కింద కర్లీ వచ్చింది కదా, లుక్ అయితే సూపర్ వచ్చింది. అసలు మనం చెప్తేనే తెలుస్తుంది ఫ్రెండ్స్ ఎవరికైనా, మనం చెప్పకపోతే అసలు ఎవ్వరికీ తెలీదు. అంత బాగుంది హెయిర్ అయితే, చాలా అంటే చాలా నచ్చింది. అలా అల్లేసిన తర్వాత మొత్తం ఆ కింద మన ఒరిజినల్ హెయిర్ ఉంటుంది కదా, ఆ హెయిర్ కనిపించకుండా అక్కడ వరకు అల్లుకుని అక్కడ బ్యాండ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. కొంచెం లావు బ్యాండ్ తీసుకుంటే మరీ సన్నంది కాకుండా సరిపోతుంది. చాలా అంటే చాలా బాగా వచ్చింది లుక్, అసలు భలే ఉంది. నాకైతే బాగా నచ్చిందండి.
ఇవి గనక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. మీరు షేర్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొందరికి యూజ్ అయ్యే అవకాశం ఉంటుందండి. సో మీకు అవసరం లేకపోయినా సరే షేర్ అయితే చేయండి. ఎందుకంటే ఇలా థిన్ హెయిర్తో ఇబ్బంది పడే వాళ్ళందరికీ కూడా యూజ్ అవుతుంది. ఎవరైనా ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతుంది. వాళ్ళ స్కూల్లో పార్టీస్కి, ఏదైనా కల్చరల్ ప్రోగ్రామ్స్కి అలాంటివి యూజ్ అవుతాయి. ఇదిగోండి ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. ఇప్పుడు ఇది ఎలా రిమూవ్ చేసుకోవాలో కూడా నేను చెప్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే వేసుకోవడమే చూపిస్తారు మ్యాక్సిమం, తీయడం అమ్మో చాలా కష్టమేమో, కలిసిపోతుందేమో, హెయిర్లో చిక్కుపడిపోయి జుట్టు ఊడిపోద్దేమో అన్న డౌట్ అయితే ఉంటుంది అందరికీ కూడా. ఆ ప్రాబ్లం ఏమీ లేదండి, చాలా అంటే చాలా ఈజీగానే వస్తుంది ఇది. ఏం లేదు, మనం ఎలా వేసుకున్నామో అలా జాగ్రత్తగా తీసుకోవడమే. అటు ఇటు కదిపేయకుండా నీట్గా స్లోగా తీసుకుని చాలా ఈజీ ఫ్రెండ్స్. చిక్కులు అవి ఏమైతే ఏం పడదు, చాలా ఈజీగానే వచ్చేస్తుంది. అదిగోండి సేమ్ మనం ఎలా వేసామో అలాగ మొత్తం రివర్స్గా తీసుకుంటూ వచ్చేసేయడమే. ఆ క్లిప్స్ కూడా ఈజీగానే వచ్చేస్తున్నాయి. మనం ఓన్గా వేసుకున్న మనం ఒక చేత్తో అయినా ఈజీగానే వచ్చేస్తున్నాయి నాకైతే. అదిగోండి ఇలా తీసేసుకోవచ్చు, ఏం ఇబ్బంది ఉండదండి. అదిగోండి మొత్తం అన్నీ తీసేసాను క్లిప్స్. మళ్ళీ అవన్నీ క్లోజ్ చేసుకుని మనం ఎక్కడ తీసింది అక్కడ నీట్గా ఫోల్డ్ చేసేసుకుని ఆ బాక్స్లో పెట్టేసుకోవడమే. మళ్ళీ మనం ఎప్పుడు వేసుకుంటామో అప్పుడు తీసుకోవడమే. ఇలా మెయింటైన్ చేయడం వల్ల హెయిర్ కూడా ఎక్కువ కాలం వస్తుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి నేను మామూలుగా సెట్ చేసుకున్నాను ర్యాండమ్గా, అంత ప్రాక్టీస్ మీద కూడా చేయలేదండి. అసలు ఎలా ఉంటుందా అని చెప్పేసి పెట్టుకున్నాను, నాకైతే బాగా వచ్చింది. హెయిర్ కూడా అలా లీవ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను ఆర్డర్ పెట్టిన ఈ హెయిర్ నా హెయిర్కి ఒరిజినల్ హెయిర్ కలర్కి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. ఎలా వచ్చినాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ మాత్రం చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. Please like, share and subscribe my channel. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం
మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Bye bye.